అనకాపల్లి జిల్లా నర్సీపట్నం అత్యాధునిక నూతన అంబులెన్స్ను ప్రారంభించిన స్పీకర్ చింతకాయల అయ్యన్న పాత్రుడు ఆసుపత్రి నిర్వహణలో మరింత మార్పు తీసుకువస్తాను అంటున్న స్పీకర్ అయ్యన్న పాత్రుడు నర్సీపట్నం ప్రభుత్వాసుపత్రికి ఎన్టీపీసీ అందించిన అత్యాధునిక అంబులెన్స్ను మంగళవారం శాసనసభ స్పీకర్ అయ్యన్న పాత్రుడు జిల్లా కలెక్టర్ విజయ్ కృష్ణన్ స్పీకర్ సతీమణి చింతకాయల పద్మావతి కలిసి ప్రారంభించారు అనంతరం ఆసుపత్రి అభివృద్ధి కమిటీ సమీక్ష సమావేశం నిర్వహించారు స్పీకర్ అయ్యన్న పాత్రుడు మాట్లాడుతూ ఆసుపత్రిలో గతంలో కంటే ఇప్పుడు ఎనభై శాతం మెరుగుదల కనిపిస్తోందని మిగిలిన ఇరవై శాతం కూడా పూర్తిగా మెరుగుపరిచి ఆసుపత్రికి మంచి పేరు తీసుకువచ్చేటట్లు చూస్తామన్నారు క్లీనింగ్ పట్ల తృప్తికరత లేకపోవడం గమనించడం జరిగిందని అయితే మిగిలిన అంశాల్లో మార్పు స్పష్టంగా కనిపిస్తోందని అన్నారు హాస్పిటల్కి కావలసిన అవసరాలను డాక్టర్లను అడిగి తెలుసుకున్నట్లు పేర్కొన్నారు ఆసుపత్రిలో పదహారు మంది సెక్యూరిటీ సిబ్బంది ఉన్నా విధులను సమర్థవంతంగా నిర్వర్తించకపోవడంపై విమర్శలు వస్తున్నాయని ఈ విషయంలో మార్పు తేవాల్సిన అవసరం ఉందని స్పష్టం చేశారు ఆసుపత్రిలో వాహనాలు మిస్ కావడమే కొంతవరకు భద్రతా లోపాల కారణమన్నారు ఇకపై నిర్వహించే రివ్యూ సమావేశాల్లో ఇలాంటి ఫిర్యాదులు రాకుండా చూడాలని సిబ్బందికి స్పష్టం చేశారు ఈ కార్యక్రమంలో ఎన్టీపీసీ హెచ్ఆర్ బి పాత్ర డీసీహెచ్ఓ డాక్టర్ శ్రీనివాస్ డిఎంహెచ్ఓ డాక్టర్ జ్యోతి ఏపీ హెచ్ఎం నాయుడు సూపరింటెండెంట్ డాక్టర్ సుధాశారద ఆర్డీఓ వివీ రమణ మున్సిపల్ కమిషనర్ సురేంద్ర అభివృద్ధి కమిటీ సభ్యులు ఆసుపత్రి డాక్టర్లు సిబ్బంది ạ con ghi lại ạ con ghi lại ạ con ghi lại ạ con ghi అందరికీ నమస్కారం అండి మరి ఈరోజు మన నర్సీపట్నం ఏరియాస్పత్రాలకు డెవలప్మెంట్ కమిటీ మీటింగ్ ఇది తరచూ మనం రెండు మూడు నెలలకు శారీ చేస్తున్నాం ఈ మీటింగ్లో కూడా ఈ మీటింగ్లో ఏంటంటే గతంలో ఏ నిర్ణయం తీసుకున్నాం దాన్ని ఎంతవరకు కంప్లీట్ చేస్తాం అలా రావే కారణాలు ఏంటి ఎందుకు ఎన్వియూస్ కూడా ఉపయోగపడుతుంది ఇవాళ కలెక్టర్ గారు కూడా స్వయంగా రావడం మేడం గారు వచ్చారు సంతోషం అయితే నాకు నా అబ్జర్వేషన్లో గవర్నమెంట్ ఆర్టర్నిచ్చినప్పుడు కూడా కాదు నేను కూడా పర్సనల్గా ఉన్న పడే పరిస్థితులు ఇప్పుడు ఉంటారు ఉంటాను ఒకటి మనం కొలు పంపుకొని పేషెంట్ దగ్గర అని తెలుసుకున్నాము నాకు తెలిసి గతం కంటే ఒక ఎయిటీ పర్సెంట్ వరకు సాటిస్ఫాక్షన్గా ఉంది నాకు ఇంకా ట్వంటీ పర్సెంట్ ఇంకా సాటిస్ఫాక్షన్ పెద్దగా మాట్లాడే ట్వంటీ పర్సెంట్ సాటిస్ఫాక్ ఇంకా దాంట్లో నాకు అబ్జర్వేషన్ ఏంటంటే ట్వంటీ పర్సెంట్లో ఒకటి ఏంటంటే క్లీనింగ్ మిగతా అన్ని బాగానే ఉన్నాయి డాక్టర్స్ కార్యక్రమాలు కానివ్వండి మెడిసిన్ సైడ్ కానివ్వండి ఆపరేషన్ సైట్ కానివ్వండి టెస్టింగ్ సైడ్ కానివ్వండి అంత పర్ఫెక్ట్గానే ఉంది క్లీనింగ్ మాత్రం నాకు అంటే సాటిస్ఫాక్షన్ లేదు అదే మీటింగ్ మాట్లాడాను క్లీనింగ్ మాత్రం శుభ్రంగా హాస్పిటల్ ఇప్పుడు వాళ్ళకి వచ్చినా శుభ్రంగా ఉండాలి నీట్గా ఉండాలి అక్కడ ట్రస్ట్ కనపడడానికి లేదు ఆ ట్వంటీ పర్సెంట్ కూడా ఇంప్రూవ్మెంట్ అని చెప్పి నిర్ణయం తీసుకోవడం జరిగింది తర్వాత రెండోది ఏంటంటే సెక్యూరిటీ పదహారు మంది సెక్యూరిటీ వాళ్ళు ఉంటారు వాళ్ళకి వాళ్ళు ఏం చేస్తారో అడగడ నేను మొన్న రాత్రి నేను సుమారు పాదో పదిగా హాస్పిటల్ వచ్చాను ఎవరికి తెలియదు మా సెక్యూరిటీ వాళ్ళు కూడా తెలియదు సడన్గా ఆరు చదవడం వస్తే ఇక్కడ ఒక సెక్యూరి నైట్ సెక్యూరిటీ వాళ్ళు పదహారు మంది సెక్యూరిటీ ఉంది మనకి డే టైమ్ అయితే రద్దీ కూడా ఉంటుంది హాస్పిటల్ ఇప్పుడైతే రద్దీ వాళ్ళు కంట్రోల్ చేయడానికి ఇప్పుడు ఉదయం ఎనిమిది గంటల నుంచి మధ్యాహ్నం రెండు గంటల వరకు హాస్పిటల్ రద్దీగా ఉంటుంది అప్పుడు సెక్యూరిటీ ఇంపార్టెంట్ కాదంటున్నాయి మధ్యాహ్నం నుంచి రద్దీ ఉండదు నార్మల్గా కొంత తక్కువ తర్వాత ఇన్ పేషెంట్స్ ఉంటారు వాళ్ళకి ఐదు సెక్యూర సరిపోతారు కానీ నైట్ టైం సెక్యూరిటీ లేదు ఇక్కడ మొన్న సైకిల్ పోయే స్టాండ్లో కానీ పేషెంట్ వస్తారు కదా చూడడానికి ఆ సైకిల్ పెట్టి చేస్తే ఆరు సైకిల్ కడవట్లేదు మరి ఆటో సైకిల్ పోతే సెక్యూరిటీ ఏం చెప్తారు ఒకరు పోలీసులు ఏంటి రిపోర్ట్ ఇచ్చారా పోలీస్ ఎంత రిపోర్ట్ ఇస్తే పోలీసులు యాక్షన్ ఏంటి అది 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 చెప్పావు సెక్యూర్ సెక్యూరిటీ కొత్తగా వచ్చారు అతను కూడా తీసాను నేను చేస్తే సరిగ్గా చేసి లేదా మార్చేస్తారు చెప్పాను తప్పు అయిపోయింది సార్ ఇక్కడ కరెక్ట్గా ఉంటానని చెప్పి మళ్ళీ ఛాన్స్ ఇచ్చాం అబ్జెక్ట్ చేద్దాం సెక్యూరిటీ రెండు నాకు డిసైడ్స్ ఏంటంటే క్లీనింగ్ అండ్ సెక్యూరిటీ అవి రెండూ కూడా కంప్లీట్ చేయడం రివైజ్ చేయడం కోసమే ప్రయత్నం చేస్తాను రెండో చిన్న చిన్నవి ఉన్నాయి ఆపరేషన్ పుల్ పుల్ పోసి దగ్గర హార్ట్ వాటర్ అని డెలివరీ చేసి దగ్గర వాటర్ ఉంటారు పూర్వం మీరు పెద్దగా ఆగిస్తారు విలేజ్లో హార్ట్ వాటర్ మిషన్లో ఉండడానికి తర్వాత స్కిన్ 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 డ్రాఫ్టింగ్ అని కొన్ని చిన్న చిన్న ఐటమ్స్ ఉన్నాయి అవి కూడా అది ఉపయోగపడదు పేషెంట్కి సెంట్రల్ ఆక్సిజన్ మన సెంట్రల్ ఆక్సిజన్ లేదు ఎప్పుడు అప్పుడు ఆక్సిజన్ పెడతాను అలాగే సెంట్రల్ ఆక్సిజన్ పెట్టేస్తే ప్రతి వెళ్తుంది పేషెంట్ బెటర్ అన్ని బెడ్లు కాదు ఐసి బెడ్ అది కూడా నాలుగు లక్షల రూపాయలు వారు నాలుగు లక్షల రూపాయలతో పదిహేను రోజుల్లో రిజిస్ట్రేషన్ చెప్పాను పదిహేను రోజుల పద్దు రూపాయలు వచ్చి చేస్తాను దానికి కావాల్సిన డబ్బులు కూడా మన దగ్గర ఉన్నాయి ఇచ్చారు అది ఉంటుంది తర్వాత ఏమో ఇప్పుడేమో నాయుడు గారు ఇచ్చారు వీళ్ళు కంటే ఉంటారు ఇక్కడ బిల్డింగ్ అక్కడ లీకేజ్లు అక్కడ అది డ్యామేజ్ అయ్యి చూశాను నేను సంక్రాంతి నాటికి మొత్తం హాస్పిటల్ అంతా లీకేజ్ ఉండడానికి లేదు డ్రైనేజీ సిస్టమ్ వర్షం పడినైపోవాల బయటికి పత్తు చేయాలా దాన్ని ఎంతగా పర్లేదు చేయమని చెప్పాను సంక్రాంతి కల వాష్ వైట్ వాష్ చేస్తారా పెయింటింగ్స్ కలర్ పెయింటింగ్స్ చేశారు మంచిగా అది కూడా చేసి సంక్రాంతి నాటికి హాస్పిటల్ మనం ఇంటికి అలాగే సున్నాలు వేసుకుంటాము అలాగే హాస్పిటల్ కూడా నీట్గా ఉండాలని చెప్పి డైరెక్షన్ అలాగే మీ ద్వారా పబ్లిక్ని కూడా కోరుకున్నాను ఎందుకంటే హాస్పిటల్ అన్న తర్వాత అందులో నర్సీంపట్నం హాస్పిటల్కి చాలా డిమాండ్ తున్ని నుంచి చింతపల్లి నుంచి ఆ ఏరియా నుంచి వస్తారు సీల్ దగ్గర నుంచి వచ్చేస్తారు అట్లా హాస్పిటల్ ఉన్నాయి చింతపల్లి హాస్పిటల్ ఉంది సీల్ అన్నీ ఉన్నాయి పాడేరులో ఉంది మంచి హాస్పిటల్ ఉన్నాయి కానీ ఎందుకో వచ్చేస్తారు నమ్మకం అదే సెంటిమెంటో తుణ్ణి వచ్చారు తుల్లో కూడా హండ్రెడ్ పర్సెంట్ హాస్పిటల్ ఉంది కానీ అక్కడికి ఎలగరు ఇక్కడికి వచ్చేస్తారు ఫ్లోటింగ్ ఎక్కువ ఉంది మనకి అదే పేషెంట్లు కూడా ప్రజలు కూడా ఏంటంటే ఇటువంటి టైంలో అందరినీ చూడాలి కదా దీంట్లో రికమెండేషన్లు ఏముంటాయి పేషెంట్ పేషెంటే కదా అని చేత ఓపిక్గా హాస్పిటల్ మేనేజ్మెంట్ వారికి డాక్టర్లు కూడా సహకరించాలి వచ్చి ఎరగిపోయావు ఎక్కడ వెళ్ళిపోయావు వన్ బై వన్ చేయగలరు బ్లడ్ టెస్ట్ ఉంది వన్ బై వన్ చేయగలరు అంతే కదా దానికి ఓపిక్గా చేసుకొని హాస్పిటల్కి మంచి పేరు వచ్చి గతంలో మా హాస్పిటల్కి మూడు అవార్డులు నాలుగు అవార్డులు వచ్చాయి సెంట్రల్ గవర్నమెంట్ అప్పుడు నేను ఉన్నప్పుడు సెంట్రల్ గవర్నమెంట్ అవార్డు ఇచ్చింది మనకి మళ్ళీ మధ్యలో రాలేదు మళ్ళీ అవార్డులు రావాలి హాస్పిటల్కి దానికి అందరం కలిసి నేను అప్పుడు చేస్తే అవ్వదు డాక్టర్స్ కానీ మేనేజ్మెంట్ వాళ్ళు అందరూ కలిసి చేయాలి ఎవరు కూడా సహకరించాలని చెప్పి కోరుకుంటూ అలాగే ఈవేళ అంబులెన్స్ ఎన్టీపీసీ ఇద్దరు ఇప్పలేదు చెప్పారు ఎన్టీపీసీ వాళ్ళు అడిగాం నర్సి వాడా కదా అంబులెన్స్ కావాలంటే ఇబ్బందిగా ఉందంటే ముప్పై ఐదు లక్షల రూపాయలతో ఒక అంబులెన్స్ ఇచ్చారు వాడు లేటెస్ట్ మోడల్ ఎక్విప్మెంట్ ఆక్సిజన్ అన్నీ దాంట్లో ఉంటాయి కదా ఉద్యోగాలు ఓపెన్ చేసాం తర్వాత మనకు ఇంకో అంబులెన్స్ ఉంది అది కూడా ఎవరు ఇచ్చారంటే డాక్టర్ సత్యపతి గారు అని ఎంపీ గారు అరకాపల్లి ఎంపీ చేశారు కదా అప్పుడు ఆవిడకి ఫోన్ చేశారు నేను మన పార్టీ కాదు ఆవిడ పార్టీ కాకపోతే అమ్మ ఫోన్ చేస్తే చాలా గౌరవించింది నాకు సో ఆ బాబులో ఒక బ్యాంక్ ఇచ్చింది రెండు రెండు ఉన్నాయి ఇక్కడ మూడో ఏం ఇంకోటి ఉంది ఆ సుబ్బరామరెడ్డి గారు గంపీ ఉన్నప్పుడు అడిగారు నాకు ఇంటికి వెళ్ళి అడిగారు విశాఖపట్నం అక్కడ ఒకటి ఇచ్చాడు అది కొంచెం రిపేర్ ఉంటే పంపించాం రెండు రోజులు వస్తుందమ్మా ఇరవై కాదు పదిహేను పదిహేను ఇరవై కాదు పదిహేను రోజులు వస్తుంది ఆ మూడు అంబులేషన్లు మనకు ఉంటాయి అవి కాకుండా మనకి ఇవి ఉన్నాయి గవర్నమెంట్ ఏవి వన్ జీరో ఎయిట్ ఎందు ఉన్నాయి అవి అంటే విలేజ్ సర్వీస్ ఉన్నాయి ఓన్లీ హాస్పిటల్ కోసం మూడు అంబులెన్స్ ప్రస్తుతం అంతే ఆ మీదగా నేను మొదటి నుంచి తెలిసిన హాస్పిటల్ అంటే మన ఇంట్రెస్ట్ పెద్ద పెద్ద రూపాయలు నాకు శక్తి ఉన్నంత వరకు నాకు ఒక నా ఫ్రెండ్స్ ఉన్నారు మంచి ఎంపీలు ఉన్నారు నా మంచి ఇండస్ట్రీ ఫ్రెండ్స్ ఉన్నారు వాళ్ళందరినీ అడిగి ఫండ్స్ తీసుకొచ్చి దీనికి కావాల్సి డెవలప్మెంట్ కోసం నేను సాయశక్తితో కృషి చేస్తాను అలాగే డాక్టర్స్ చోపిటరెడ్డి గారు ఆ కమిటీ మెంబర్లు అందరూ కూడా సహకరించి ఎందుకంటే మన పుణ్య కార్యక్రమం ఉండదు ఎన్ని భో వెయ్యి మంది భోజనం పెట్టు పుణ్యం రాదు ఇటువంటి కార్యక్రమాలు చేయడం వల్ల పుణ్యం వస్తుంది మన కుటుంబంగా హ్యాపీగా ఉంటాయి కాబట్టి ఈ కార్యక్రమాలు అందరూ కూడా మనస్ఫూర్తిగా పనిచేసి ఈ కార్యక్రమాలు ఇన్జాన్ చేయడం కోసం అందరూ సహకరించమని చెప్పి మరిన్ని తాజా వార్తలకు చూస్తూనే ఉండండి మరిన్ని న్యూస్ ప్రతి క్షణం ప్రజల కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్